మొన్న వచ్చిన వరదలకు బూరుగడ్డ చెరువు పూర్తిగా తెగిపోయి మొత్తం 200-300 ఎకరాల పైన మేటలు పెట్టి ఇసుక మేటలు, కంకర దిబ్బలతోటి నిండుకునే పొలాలు ఇప్పుడు చూసినాం. రాకపోకలకు కూడా పూర్తిగా అంతరాయం కలిగింది. 50, 60, 70, 80 ఏళ్ల కింద కట్టిన చెరువులు మొత్తం కూడా కొట్టకపోయినాయి. దీంతో ఏదైతే ఈ కట్టలు లేవో లేవో మొన్నటిదాకా లోతట్టుగా మట్టి మొత్తం దోవటం కూడా చెరువులకు ఇది ఒక ప్రమాదంగా మారింది. మట్టి అంతా తవ్వి కిందంగా నీళ్ళు వచ్చి స్లిప్ అయి మొత్తం కూడా కింద కట్టలు తెగిన ప్రమాదం ఏర్పడ్డది. ఏడాడైతే డ్రాపులు ఉండే తూములతో సహా పాత బ్రిడ్జీలు, వెనకట మనం పుట్టతున్న బ్రిడ్జీలు కూడా కొట్టకపోయిన పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు ఈ భూములు చూస్తుంటే గుండె తరుక్కుపోతా ఉన్నది. ఇంకా ఆ భూమి రైతు అనుభవించేటటువంటి బాధని మనం వర్ణాతీతంగా ఉన్నది. కాబట్టి ప్రభుత్వమే ఈ మేటలు మొత్తం కూడా పూర్తిగా ప్రభుత్వమే మేటల్ని శుభ్రం చేసి రైతుల పొలాలు వాళ్ళకు అందజేయాలి. ప్రస్తుతం చూస్తే ఎవరొద్దులు ఎక్కడున్నాయో కూడా తెలియని పరిస్థితి. అసలు వాగు ఎక్కడి నుంచి ఉంది, కాలువ ఎక్కడి నుంచి ఉంది, వెనకట కాలువ ఉందా లేదా అనే పరిస్థితి మొత్తంగా ఎక్కడికక్కడికి సర్వనాశనం అయిపోయింది. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి కట్టని ఏర్పాటు చేయడంతో పాటు రోడ్డును కూడా పూర్తిగా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే బూరుగడ్డ ఆ పక్క గ్రామాలకు రావాలంటే, హుజూర్నగర్ ఆ ప్రాంతాలకు రావాలంటే ఒక 5-6 కిలోమీటర్ల పైన పోయి రావాల్సి వస్తుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం వీటిని గండ్లను బూడిపి రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తుంది.